ఒక్క పేజీ, ఈ ఒకే ఒక్క పేజీ చదివి ఈ నవల చదవాలా వద్దా అన్నది మీరే డిసైడ్ అవ్వండి. ఎందుకు అంటే అంత మ్యాటర్ ఉంది ఈ ఒక్క పేజీలో. మనం ఏదో రిలాక్సేషన్ కోసమని, ఎంటర్టైన్మెంట్ కోసమని అలా సోషల్ మీడియాలోకి వస్తాం. ఆ వచ్చిన తర్వాత మన విలువైన సమయాన్ని మర్చిపోయి క్షణాలు కాస్త నిమిషాలుగా, నిమిషాలు కాస్త గంటలుగా, ఆ గంటలు కాస్త రోజులు, సంవత్సరాలుగా ఈ సోషల్ మీడియాలను గడిపేస్తున్నాం. మనం ఒక లక్ష్యం కోసం పనిచేస్తూ ఉంటాం. ఆ లక్ష్యాన్ని కూడా మరిచి ఏదో అలసట తీరడం కోసం అలా సోషల్ మీడియాలోకి వెళ్ళి రీల్స్, షార్ట్స్ చూస్తూ మన విలువైన సమయాన్ని, ఇంకా చెప్పాలంటే మన లక్ష్యాన్ని కూడా కేర్ చేయకుండా మన ఎంతో విలువైన సమయాన్ని ఎలా వృధా చేసుకుంటున్నామో కళ్ళకు కట్టినట్టు చెప్తారు రచయిత గారు ఈ నవలలో. ప్రతి మనిషి జీవితంలో ఎంతో విలువైన, ఎంతో శక్తివంతమైన ఒక వయసు ఉంటుంది. ఆ వయసులో నువ్వు ఏం చేస్తావన్న దాన్ని బట్టే నీ భవిష్యత్తు మొత్తం ఆధారపడి ఉంటుంది. అలాంటి మంచి సమయం వృధా చేయకుండా ఎలా మంచి మార్గంలో నడవాలి అన్నది రచయిత గారు తన శాయశక్తులా ప్రయత్నించారు. చాలా వరకు తన ప్రయత్నాలు ఫలించాయనే చెప్పవచ్చు. ఇంత మంచి పుస్తకాన్ని అందజేసిన రచయిత గారికి, శ్రీనివాస్ కామిశెట్టి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, welcome to Chadhuvukundhamrandi. ఈరోజు శ్రీనివాస్ కామిశెట్టి గారు రచించిన Ayodhya cherina krishna అనే నవల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అసలు ఈ నవలలో ఏముంది అంటే, ఒక మధ్యతరగతి కుర్రవాడు తన యుక్త వయసులో కాలేజీలో చెడు వ్యసనాలకు అలవాటైన తర్వాత దాని నుంచి ఎలా బయటపడ్డాడు, తన జీవితాన్ని ఎలా సరిదిద్దుకున్నాడు, తర్వాత ఒక మంచి ఉద్యోగం, మంచి జీవితం సాఫీగా సాగుతున్న టైంలో ప్రేమలో పడ్డం, ఆ ప్రేమ కూడా సాఫీగా సాగుతున్న టైంలో తను తీసుకున్న ఒక నిర్ణయం, తన ప్రేమలో తనే శత్రువుగా ఎలా అయ్యాడు, తనకు అనుభవం లేని ఒక రంగంలో మంచి ఉద్యోగాన్ని కూడా వదిలేసి ఎలా ప్రవేశించాడు, తర్వాత ఆ పతనాన్ని ఏ విధంగా ఎదుర్కొన్నాడు, చివరికి తన బలం ఏమిటి, తన బలహీనత ఏమిటి ఏ విధంగా తెలుసుకోగలిగాడు, తన బలమైన ఏ రంగంలో రాణించగలడని తెలుసుకున్న తర్వాత చివరికి విజయం సాధిస్తాడా, ప్రేమలో విజయం సాధిస్తాడా లేదా పరాజయాన్ని చూస్తాడా అన్నది రచయిత గారు తన అద్భుతమైన రచనా శైలితో ఈ నవలని యువతకి ఒక మంచి సన్మార్గంలో నడపడానికి ఒక మంచి ప్రయత్నం అని చెప్పవచ్చు. ఇంత మంచి ప్రయత్నాన్ని చేసినందుకు రచయిత గారికి నా అభినందన తెలియజేసుకుంటున్నా. సో మంచి పుస్తకాలు చాలా అరుదుగా వస్తుంటాయి. ఇది మంచి పుస్తకం అని నేను భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ తప్పకుండా చదివి తీరాల్సిన పుస్తకమని నేను భావిస్తున్నా. సో మీరు కూడా తప్పకుండా చదువుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.